ఏంటి లైట్స్ వస్తున్నాయి?
సే హాయ్ రే.
హాయ్ హాయ్.
కార్కి ఏమైందిరా?
ఇటు దిశ అని కా దిశ అని చేస్తాయి.
హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఈరోజైతే మేము షాపింగ్కి వచ్చినాం. ఈ వ్లాగ్ అంతా కూడా మేమేం షాపింగ్లో ఏమేమి తీసుకున్నాం అనేది అయితే చూపించబోతున్నాను. సో ఇక్కడైతే మేము రషీద్ మాల్కి అయితే వచ్చినాం. ఇది కొబార్లోనే ఉంటుంది, రషీద్ మాల్ అని చెప్పేసి, పెద్దదే. ఎంత అడుగు, చాలా కాస్ట్లీ ఉంటాయిరా. How much భయ్యా?
Spider Man.
ఆ బెలూన్స్ అయితే చాలా కాస్ట్లీ ఉంటాయి. ఒకటేమో ట్వంటీ రియాల్ అంటుండు, ఫిఫ్టీన్ రియాల్ అంటుండు. అంటే ఒక్కొక్కటి వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో నాలుగు వందల నలభై, మూడు వందల ముప్పై అనమాట. చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇంతకు ముందు కూడా తీసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత వన్ డే టూ డేస్కి అలా మళ్ళీ గాలిపోతాయి. ఇంకా వేస్ట్, తీసుకున్నా కానీ ఉపయోగం లేదు. మాల్ అంతా కూడా రెనోవేట్ చేస్తున్నట్టున్నారు. మొత్తం కింద పైన అంతా కూడా అన్ని పై టాప్ అంతా కూడా ఓపెన్ చేసి పెట్టున్నారు. మేము చాలా రోజులైంది ఈ మాల్కు రాకైతే. ఇంతకుముందు వచ్చినప్పుడు బాగానే ఉన్నది, ఇప్పుడు అంతా కూడా ఓపెన్ చేసి ఎక్కడ ఎక్కడ అన్నీ కూడా కొన్ని షాప్స్ అలా కూడా క్లోజ్ చేసిర్రు అనమాట. ఇంక ఇప్పుడైతే మేమైతే మాకు ఎదురుగా కనబడుతుంది కదా, అదిగోండి ఆ షాప్లోకి వెళ్తున్నాము. సన్ అండ్ శాండ్ స్పోర్ట్స్ అనే షాపు. ఈ షాప్ నేమ్ వచ్చేసి ఈ షాప్లోకి వెళ్తున్నాము. ఎందుకంటే మా హస్బెండ్కి స్పోర్ట్స్ షూ కావాలి.
షూ తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాము. చాలా రోజుల నుంచి అయితే తీసుకుంటా తీసుకుంటా అని చెప్పేసి అలాగే పెండింగ్ పెట్టుకుంటున్నాడు. అంటే తనకి ఏదైనా కావాలంటే మాత్రం చాలా పెండింగ్ చేస్తాడనమాట, తర్వాత తీసుకుంటాలే తర్వాత తీసుకుంటాలే అని. ఇంకా మాకు పిల్లలకి ఏదైనా కావాలంటే మాత్రం వెంటనే తీసుకెళ్ళి కొంటాడు. కానీ
మొత్తానికి ఈరోజు అయితే బలం వచ్చింది షూ తీసుకోవడానికి. ఇంకా కావాలి కంపల్సరీ తీసుకోవాలని చెప్పేసి అయితే ఈరోజు అయితే తీసుకుంటానని చెప్పేసి వచ్చిండు. ఈ షూ చూడండి ఎంత బాగున్నాయో, ఫైవ్ ట్వంటీ రియాల్స్ అంట. చాలా బాగున్నాయి ఈ shoes అయితే. ఇక్కడ అన్నీ కూడా ఈ షాప్లో మొత్తం స్పోర్ట్స్కి సంబంధించినవే దొరుకుతాయి. అంటే స్పోర్ట్స్ షూ కానీ, డ్రెస్సెస్ కానీ, అలాగే ఇంకా మనం వర్కౌట్ చేయడానికి, జాగింగ్కి వెళ్ళడానికి ఇలాంటి డ్రెస్సెస్ అలా కూడా ఉంటాయి. ఈ బాటిల్ చూడండి నైంటీ నైన్ రియాల్స్ అంట. అంటే ఒక్క బాటిల్ వచ్చేసి రెండు వేల రూపాయలు. ఆ బాటిల్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది.
అర్థమైంది.
నాకు నాకు
ఆ, పెట్టుకో పెట్టుకో, నువ్వు పెట్టుకో సీత,
పెట్టుకో, మంచిగా పెట్టుకో. బాగుంది.
మనం కూడా ట్రై చేద్దాం. అబ్బో పర్లేదు, అచ్చం మా పీటీ సార్లానే ఉన్నా. మా పిల్లలైతే ఇక్కడ నిలబడి ఫోటో దిగుతున్నారు. ఏమన్నా ఫోజులు పెడుతున్నారా, ఇది చూడండి ఎంత ఫోజులు పెడుతున్నారో అసలుకి.
వావ్ సూపర్, ఫోటో తీసిన.
అక్కడ వెనకాల అయితే నేమార్ ఉన్నాడు, ఇంకా తనతో పాటు ఫోటో దిగినట్టుగా ఫీల్ అయిపోయి అలా ఫోజులు అయితే పెడుతున్నారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇక్కడైతే నేమార్ ఫోటో చూసేసి.
జీ
వీళ్ళకైతే ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం అనమాట పిల్లలకి.
తీసిన
ఇంక ఇక్కడికి షాప్లోకి రాగానే మా పిల్లలకైతే ఎక్కలేని ఉత్సాహం ఉల్లాసం వచ్చేసింది.
విహాన్ విశ్విత్, ఓ ఇక్కడ ఉన్నాయా?
ఇక్కడ అన్ని స్పోర్ట్స్ డ్రెస్సెస్ కానీ ఇంకా రొనాల్డో డ్రెస్ ఇలా అన్ని రకరకాలుగా కనబడుతున్నాయి. వాళ్ళకైతే హ్యాపీగా ఉంది.
I found messages also. I found messages also.
Ronaldo
Another.
రొనా రొనాల్డో ఎలా అంటాడు చూపెట్టు రిష్విత్. రొనాల్డో ఎలా అంటాడు మళ్ళానా నువ్వు చూపెట్టు విహాన్, రొనాల్డో ఎలా అంటాడు?
నన్ను నన్ను నన్ను
అట్లా అంటాడా? ఇంక ఇవన్నీ కూడా స్పోర్ట్స్ shoes చాలా కాస్ట్లీ ఉన్నాయి. ఎంతెంత ప్రైజ్లు ఉన్నాయో చూడండి, ఫోర్ సెవెంటీ నైన్ రియాల్స్. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఇంకా ఒక షూ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చుకొని అయితే ట్రై చేస్తున్నాడు. నాకు ఇక్కడ కూడా కొన్ని shoes అయితే బాగా నచ్చినాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా స్పోర్ట్స్కి కానీ లేదంటే ఇంకా రన్నింగ్ అలా జాగింగ్ చేసినా కానీ బాగుంటాయి అన్నమాట. మా హస్బెండ్ అయితే ఎక్కువగా స్పోర్ట్స్ ఆడుతూ ఉంటాడు అనమాట. తనకు బాగా ఇష్టము స్పోర్ట్స్ అంటే. ఈ ఒక్కొక్క ప్రైస్ వచ్చేసి three hundred and twenty nine riyal, three hundred and forty, fifty ఇలా ఉన్నాయన్నమాట.
ఇటు
Three hundred and fifty riyal అంటే మన ఇండియన్ డబ్బులు వచ్చేసి ఆరు వేలన్నర, ఏడు వేలు, ఏడు వేలన్నర ఉన్నాయి.
సేమ్ ఆ సైజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది కదా, డిఫరెంట్ ఉంది కొంచెం పెద్ద.
అది పెద్దగా ఉంది, చిన్న ఉందా?
ఈ బ్రాండ్ నేమ్ వచ్చేసి హోకా. ఫస్ట్ టైం తీసుకుంటున్నాడు ఈ shoes అయితే. ఎప్పుడు తీసుకున్నా కానీ నైకీ కానీ స్కెచెస్ తీసుకుంటాడనమాట. ఆ రెండు బ్రాండ్స్ కూడా చాలా బాగుంటాయి. స్పోర్ట్స్కి కానీ ఇంకా మనం జాగింగ్కి వాకింగ్కి వెళ్ళినా కానీ చాలా బాగుంటాయి. అంటే ఆ shoes వేసుకొని వాక్ చేసినా కానీ స్కెచర్స్ అయితే నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను కూడా అవే వాడతాను అనమాట. అవి వేసుకొని వాక్ చేసినా కానీ అసలు మనకి లెగ్స్ అనేటి పెయిన్ అనేటివి రావు, చాలా కంఫర్ట్గా ఉంటాయి.
అటు నడు, కొద్దిగా దూరంకి వెళ్ళినట్టు ఇట్లా ముందుకు వెళ్దాం.
కింద ఏంటంటే కుషన్ లాగా ఉంటుంది కాబట్టి బాగుంటాయి. నాకు కూడా చాలా ఫేవరెట్ స్కెచర్స్ అయితే. చూడాలి ఇవి ఎలా ఉంటాయో. ఇవైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాడు అనమాట. మా హస్బెండ్కి అయితే ఎక్కువ ఫేవరెట్ నైకీ.
కానీ సేమ్ సైజ్ అవి. టాలెస్ట్ షూనా? ఇదేదో పెద్ద షూ అంట, సైజు ట్వెల్వ్ సంథింగ్ ఎంతనో ఉంది. సో చాలా పెద్దగా ఉంది, అంత భారీ మనుషుల కోసం అదైతే. రెనాల్డ్ డ్రెస్ కూడా ఉంది.
America, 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 Iron Man, the football player.
ఏంటిది అది? ఓ,
Football player.
అక్కడ ఉన్న వాళ్ళ పేర్లు తెలుసా మీకు?
Man, Batman. ఇది ఇది ఎక్కడ ఉన్న వాళ్ళ పేరు? బ్లాక్ ప్యాంట్ పెట్టేసి పెట్టేసి కొలుతారు. What did you say your phone?
Daddy.
China.
Huh?
Did you say your phone?
మారేడి
నియమా లేదు.
ఎట్లా అంటారు? ఎవరంటారు?
Never.
నీ వారు అట్లా అంటుండా? సైకిల్. వామ్మో, వీటి ప్రైసెస్ చూడండి ఎలా ఉన్నాయో. Five thousand riyals, three thousand riyals, four thousand riyals ఇలా ఉన్నాయన్నమాట. అంటే మన ఇండియన్ కరెన్సీలో లక్ష రూపాయలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష పదివేలు, అమ్మమ్మ అంత రేట్లు ఉన్నాయి. ఇవైతే స్పోర్ట్స్ సైకిల్స్, అంటే రోడ్డు బైక్స్ అంటారు. అలాంటి వాళ్ళకైతే ఉపయోగపడవు. కాకపోతే స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి, అంటే వాటికి సంబంధించిన వాటి కోసం అయితే ఆ సైకిల్స్ అయితే యూజ్ చేస్తారనమాట. నార్మల్ సైకిల్స్ కావు అవి. ఇంక ఇక్కడైతే ఈ సెక్షన్ అంతా కూడా చాలా వరకు కిడ్స్ యొక్క స్విమ్మింగ్ సూట్స్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్విమ్మింగ్ సూట్స్ ఉన్నాయి పిల్లలకి. ఇంకా అటువైపు అంతా కూడా పెద్దవాళ్ళవి కూడా ఉన్నట్టున్నాయి. పెద్దవాళ్ళవి, చిన్నపిల్లలవి అందరివి కూడా స్విమ్మింగ్ సూట్స్ ఉన్నాయి. ఇక్కడ ప్రైజెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, కాస్ట్లీ ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి ఈ స్విమ్ సూట్ అయితే one hundred and eighty riyals అంట. అంటే దగ్గర దగ్గర నాలుగు వేల రూపాయలు ఉంది ఈ సూటు. ఏది చూపెట్టు,
Show me.
Show me.
Wow, looks so beautiful, man. It's fantastic.
You like it?
You like it?
Richie
ఇక్కడేమో పెట్టుకోవచ్చు ఇక్కడ.
ఎక్కడ
ఏం పెట్టుకోవచ్చు? వాటర్ బాటిలా?
ఏది?
ఏం పెట్టుకోవచ్చు మరి?
ఇక్కడ ఇక్కడ
ఏం పెట్టుకుంటావు? వాటర్ బాటిలా?
కాదు. నాకు ఏమి కావాలి?
ఏవి కావాలి చూపెట్టు.
Daddy, can you teach me?
okay, పడేదు.
I love it. Nike shoe. Nike shoe, it will go like a flash man.
Black man.
Huh?
Flash man.
He's flash man. I did. I.
Yeah, you run here. Check. Run. Check. Here only. Don't go there. Fast. Come.
Does it look good?
Good.
You like it?
Yeah, I want another one. Like Lights
Wait, wait. Come here. Okay. Put shine.
నువ్వు
Hmm?
ఫాస్ట్గా పోతాయా?
ఫాస్ట్గా పోతుంది అది వేసుకుంటూ ఉరుకుతావు, ఫాస్ట్ రన్నింగ్ వేసి గోల్ కొడతావు. వేసుకుంటావా? వేసుకుంటావా?
వేసుకుంటా.
వేసుకుంటావా? వేసుకోవద్దు నువ్వు, వేసుకోవద్దు.
వేసుకుంటా. వేసుకుంటా.
Okay, this is looks very good. <laughs> This is your shoe.
Yeah.
Yeah, you wanna try?
Yes.
No.
Mm. Mm. No.
You wanna try Nike, Adidas? Which one you wanna try?
Daddy, it's not fitting.
It's not fitting. Okay, now.
Looks like so cool.
Okay. Okay.
Daddy, it's not fitting. Daddy, it's not fitting.
This is the Ronaldo shoes.
Daddy, నాకు Another Nike brand.
It's Nike brand. Okay. Okay, very good.
I can give this.
You? That's also Nike.
ఏది?
Thousand three.
ఓ అమ్మ, ఇంత కాస్ట్ అది.
కానీ సూపర్ ఉంది చూడు.
వావ్, ఈ షూ కాస్ట్ వచ్చేసి థౌజండ్ త్రీ రియాల్స్ అంట. అంటే మన ఇండియన్ డబ్బుల్లో ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు రూపాయలు. చూడ్డానికే కాదు డబ్బులు కూడా బాగానే ఉన్నాయి. సూపర్ కాస్ట్ అసలుకి ఈ shoes. షూ బ్రాండ్ అయితే నైకీ, అందుకే అంత కాస్ట్ ఉన్నాయి. ఇంకా మా పాపకు కావాలని చెప్పేసి అయితే చూస్తున్నాము. ఇంకా అంతలోపు అవి కనబడ్డాయి.
ఇది ఇది రాదా అశ్వితి అనేది?
ఇంక ఇక్కడ అంతా కూడా వర్కౌట్కి సంబంధించినవి, అలాగే స్విమ్మింగ్ పూల్కి సంబంధించినవి అయితే ఉన్నాయన్నమాట. ఈ సెక్షన్ అంతా కూడా మొత్తం కూడా స్పోర్ట్స్కి అలాగే వర్కౌట్కి ఈవెన్ స్విమ్మింగ్కి సంబంధించినవి ఉన్నాయి. ఈ షాప్ అంతా కూడా, షాప్ అయితే చాలా పెద్ద ఉంది. ఇక్కడైతే అంతా కూడా లేడీస్కి సంబంధించినవి ఉన్నాయి. అంటే లేడీస్కి వర్కౌట్కి సంబంధించినవి కానీ, వాళ్ళకు shoes కానీ, ఇంకా స్విమ్మింగ్కు వేసుకోవడం డ్రెస్సెస్ కానీ ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అటువైపు అంతా కూడా మెన్స్ సెక్షన్ ఉంది, ఇటువైపు అంతా లేడీస్ సెక్షన్ ఉంది. షాప్ అయితే చాలా పెద్ద ఉంది, రేటు కూడా మస్తు ఉంది, చాలా కాస్ట్లీ ఉన్నాయి. shoes మాత్రం మస్తు ఉన్నాయి అసలుకి.
చూపెట్టు.
ఆరు వేల ఆరు వేల
<laughs> ఏది ఎంత ఉన్నది ప్రైస్?
Fifty five percent discount.
Discount.
Hoka Hoka Hoka.
పద రిచి పద.
ఇంటికి పోతున్నామా?
సెలెక్ట్ చేసిన బిల్లు పే చేసి.
ఇంకా బిల్ వేయించి మా షాపింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇది చూడండి, ఒక్కదానికి వచ్చినాము, ఒక్కటి మా హస్బెండ్ shoes కోసం అయితే వస్తే ఇంకా మా పిల్లలు కూడా తీసుకున్నారనమాట. ఒక్కదానికి వస్తే ఇన్ని కొన్నాము. మొత్తానికి ఇంకా బిల్ అయితే మొత్తం కూడా థౌజండ్ రియాల్స్ పైనే అయింది. అది అడుగుతున్నా మా హస్బెండ్ బిల్ ఏది ఇటు ఇవ్వు చూద్దామని చెప్పేసి. ఒక్క వెయ్యి నలభై తొమ్మిది రియాలు అయింది. అంటే ఇరవై మూడు వేల రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో పెద్ద చిల్లే పెట్టిర్రు. అయితే ఇంకా వచ్చిన దానికి ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఖర్చు అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి అయితే షాప్ నుంచి అయితే బయటకు వెళ్తున్నాము. షాప్లో అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి బట్టలు కానీ shoes కానీ అన్నీ కానీ. కాకపోతే ఇక బ్రాండెడ్ అని చెప్పేసి ఇంక తప్పలేదన్నమాట, అన్నీ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా అవసరం కూడా ఉన్నాయి కొద్దిగా. ఇంక ఇట్లాంటి సాక్స్లు అయితే మా హస్బెండ్కి అయితే చాలా ఎక్కువ రోజులు యూజ్ అవుతాయి, అందుకని చెప్పేసి ఇంకా పెద్దదే ఒకటైతే తీసుకున్నాడు. ఇంక ఇక్కడ నుంచి అయితే షాప్లో నుంచి అయితే ఇంకా బయటకు అయితే వెళ్తున్నాము. బయటకు వచ్చిన తర్వాత ఏమైందంటే ఇంకా షాప్లోనేమో రిష్విత్కి షూ అయితే కరెక్ట్గానే అనిపించినాయి. ఇంకా వచ్చేటప్పుడు నేనే ఆలోచిస్తున్నా కొద్దిగా పెద్ద shoes తీసుకుంటే బాగుండు కదా, పిల్లలు తొందరగానే పెరుగుతున్నారు, ఎందుకు కొద్దిగా పెద్ద సైజ్ తీసుకురా అంటే ఇంక సరే మీరు ఇక్కడ ఉండండి నేను వెళ్ళి తీసుకొస్తా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇంకా పైకి వెళ్ళిండు. రిష్విత్ ఈ shoes తీసుకొని వెళ్ళాడనమాట. వేరే అవి ఇచ్చేసి పెద్ద షూ తీసుకొస్తానని చెప్పేసి ఇంకా మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం. ఇంకా ఇదిగోండి ఇవే రిష్విత్ అశ్విత్కి సేమ్ పిల్లలు, మగపిల్లలు ఇద్దరికైతే సేమ్ shoes తీసుకున్నాము. ఇంక ఇవైతే మా హస్బెండ్ అనమాట.
కేర్ఫుల్ కేర్ఫుల్ చేయించు. వావ్, నీ బాగున్నాయి కదా, ఇవి నెయ్యి పెట్టి పెట్టి.
ఇంకా మగపిల్లలు ఇద్దరి కూడా సేమ్ కలర్ సేమ్ మోడలే తీసుకున్నాము. ఎందుకంటే ఇంకా కొద్దిగా సైజ్ ఒకటి డిఫరెంట్ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరికి అవే బాగా నచ్చినాయి. ఇంక ఇక్కడైతే ఈ సాక్స్లు కూడా తీసుకున్నాము. ఈ సాక్స్లు అయితే సిక్స్ పేర్స్ ఏమో వచ్చినాయి. అంతా కూడా మొత్తం కలిపి సిక్స్ పేర్స్ కలిపి వచ్చేసి నైంటీ రియాల్స్ అలా పడ్డాయి.
Bye train.
నేను
బై.
సో ఇంకా మాల్ నుంచి అయితే బయటకైతే వచ్చేసినాం. బయటకు వచ్చేటప్పుడు అయితే రిష్విత్ని కోప్పడినా అనమాట. ఇంకా కోప్పడితే ఏడ్చుకుంటూ వాళ్ళ డాడీతో పాటు వచ్చేసిండు. ఇంక ఇక్కడికి రాగానే నన్ను రావద్దు అని అంటున్నాడు కార్ దగ్గరికి.
నో, రావద్దా? నేను రావద్దా? ఎందుకు? మీరే వెళ్తారా?
పెద్దోడు లెక్క కొడతాడు.
బాయ్
ఏ.
బాయ్. రావద్దా? ఎందుకు?
సో ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తే అంతవరకు ఉంటాను. Thanks for watching.